Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. రాక్షస సంహారంతో భూభారాన్ని తగ్గించి ఋషులను అనుగ్రహించేందుకు రాముడు అవతరించాడు. అట్లే మహాభారత యుద్ధము ద్వారా భూభారం తగ్గించుటకు అర్జునుడు, ఉద్ధవుడు, యశోద, గోపగోపికలను అనుగ్రహించుటకు శ్రీకృష్ణుడు అవతరించారు. ఇదే విధంగా చరిత్ర పొడవునా ముమ్ముక్షువులకు ఆధ్యాత్మిక ప్రబోధాన్ని అందించి దివ్య అనుభవములతో ప్రోత్సహించి కృతార్థులను చెయ్యడానికి దీన జనోద్ధరణ కొరకు భూమి మీద పరిపూర్ణులైన మహనీయుల రూపంలో ఆ పరమాత్మ అవతరిస్తూ ఉంటారు. అట్టి మహనీయులను ముమ్ముక్షువులు ఆశ్రయించి తీరాలని ఉపనిషత్తులు, భగవద్గీత చెబుతున్నాయి. అర్జునుడు, ఉద్ధవుడు శ్రీకృష్ణుణ్ణి, శ్రీకృష్ణుడు సాందీప మహర్షిని, శ్రీరాముడు వశిష్ఠుణ్ణి ఆశ్రయించడము ద్వారా మనకి ఈ రహస్యం తెలుస్తుంది. కారణం, సకల శాస్త్రాల సారాన్ని మహనీయులు బోధించడమే కాకుండా మనము విశ్వసించలేని విషయాలను ప్రత్యక్ష అనుభవం ద్వారా తెలపగలరు. విశ్వరూప సాక్షాత్కారం ద్వారా శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన ఉపదేశం అదే. ఇలాంటి విశ్వరూప సాక్షాత్కారం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో ఎందరో భక్తులకు అనుగ్రహించారు. అలాంటి లీలల్ని ఇప్పుడు స్మరించుకుందాం. ముదిగేడు వాస్తవ్యులు అక్కిం వెంకటరామరెడ్డి గారికి కలిగిన ఇది దివ్య అనుభవము. ఒకసారి స్వామివారు ముదిగేడు వచ్చారు. ఆయనకు పేరు మార్చి, వెంకటరామరెడ్డి గారి పేరు మార్చి, సుబ్బరామయ్య నీవు నాకు తలుపూరు తోవ చూపు చూపిద్దు గాని రావయ్యా అని స్వామివారు అతన్ని బయలుదేరదీశారు వెంకటరామరెడ్డి గారిని. తక్కిన వారందరూ నిద్రపోతున్నారు. వారిద్దరూ కొంత దూరం వెళ్ళి కుక్కరాళ్ళ గుట్ట దగ్గరకు చేరారు. స్వామివారు వెంకటరామరెడ్డి గారిని అక్కడ కూర్చోమని చెప్పి, ఆ గుట్టను తొక్కితే మెత్తబడుతుంది అని చెప్పి తాము వెళ్ళి ఆ పని చేసి వస్తామని చెప్పి వెళ్ళారు. శ్రీ స్వామివారు ఏమి చేస్తారో చూడాలని కొద్దిసేపటి తర్వాత నెమ్మదిగా వెంకటరామరెడ్డి గారు వారిని సమీపించి ఒక ప్రక్కన దాక్కున్నారు. ఆయన స్వామివారు గుట్టపైకి ఎక్కి ఒక పెద్ద బండ మీద వెల్లకిలా పడుకుని కాలు మీద కాలు వేసుకుని ఊగించుకుంటూ పాటలు పాడుకుంటున్నారు.
వెంకట్రామరెడ్డి గారు వారి పాట వినాలని చిన్నగా నక్కి పారాడుతూ ఆ బండ కింద చేరి కూర్చున్నారు. ఆయ అది వెంటనే స్వామివారి పసిగట్టి, పెనుభూతాలు తిరిగే జామున నీవిలా రావచ్చయ్యా అన్నారు. అప్పుడు వెంకట్రామరెడ్డి గారికి అపరాధం చేశానేమో అని భయం వేసింది. వెంటనే శ్రీ స్వామివారు ఇలా అన్నారు, అఘోరించావులే, పడమరగా ఉన్న ఆవుల మందను చూడు అని అన్నారు. అప్పుడు వెంకట్రామరెడ్డి గారు అటు చూశారు పడమర దిక్కుగా. చూస్తే సుమారు మూడు మైళ్ళు విస్తీర్ణం, సందు లేకుండా ఆవుల మందలు కనిపిస్తున్నాయి. పట్టపగలే వెలుగు ఆవరించింది. మగవాళ్ళు కొంతమంది ఆవులకు పాలు తీస్తూ ఉంటే ఎందరో గోపికాశ్రీలు పాలు నెత్తి పెట్టుకొని పోతున్నారు. ఆ దృశ్యాన్ని చూస్తున్నంతసేపు వెంకట్రామరెడ్డి గారికి దేవలోకంలో విహరిస్తున్నట్లుగా అనిపించింది. అప్పుడు ఇలా అన్నారు, స్వామి నేను కూడా ఒక పాలకుండ తీసుకుపోయి వారికి అందించి వస్తాను అన్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, ఓయబ్బో, వాళ్ళు రేపల్లె వాడికి ఎత్తుకుపోతుంటే మరో వంక పొద్దు మొలిచి వస్తూ ఉంటే నీవు ఎక్కడికయ్యా పోయేది అన్నారు స్వామి. అప్పుడు వెంకటరామారెడ్డి గారు తూర్పు పడమరలు చూస్తే మామూలుగా అంతా అంధకారంగా ఉంది, వెనుకటి దృశ్యమే లేదు. పోదాం పదయ్యా అని స్వామివారు వారిని తలుపూరు తీసుకొని వెళ్ళిపోయారు. సాయంత్రం వరకు తలుపూరులో తమతో కూడా ఉంచుకొని అన్నం తీసు ఆ నీరు తీసుకోకుండా ఇద్దరు అలాగే ఉన్నారు. తర్వాత వెంకటరామరెడ్డి గారిని ఊరికి పొమ్మన్నారు. తర్వాత ఒకసారి జరిగిన సంఘటన ఇది. తలుపూరు గ్రామంలో స్వామివారు అక్కిం వెంకటరామరెడ్డి గారు ఈశ్వరనాయుడు గారింట్లో వేంచేశారు. అది వర్షాకాలం. స్వామివారు అర్ధరాత్రి వరకు కాగితాల మీద వేలిముద్రలు వేస్తున్నారు. ఆ గృహస్థు ఈశ్వరనాయుడు గారు పొద్దు పోయిందని చెప్పి స్వామివారిని వెంకటరామరెడ్డి గారిని భోజనం చేయమని చెప్పారు. అప్పుడు శ్రీ స్వామివారు ఇలా అన్నారు, అయ్యా అయ్యో మండలాలు తగ్గి వచ్చాయి, కొమ్ము కట్టదు, నీవు నీ ఊరుకు పోయ్యా అని వెంకటరామరెడ్డి గారిని ఆదేశించారు. కానీ అక్కడ ఉన్న చలమానాయుడు శ్రీ స్వామివారితో తనకు గల అతి చనువును పురస్కరించుకొని ఇప్పుడు ఇలా అన్నారు, ఇప్పుడు అర్ధరాత్రి ఇంత వర్షంలో ఆయన ఊరికి పొమ్మంటావే, నీ జీవం కోసం వర్షంలో ఆయన ఎక్కడికి పోతాడో అని గద్దించి అని గద్దించి ఒక మొండి గొడ్డలి తీసుకొని స్వామివారి మీదకు ఉరికారు చలమానాయుడు. అప్పుడు ఆయన, అబ్బో ఆయన ఇక్కడ ఉండకూడదయ్యా అని అన్నారు స్వామి. ఆ తర్వాత వెంకటరామరెడ్డి గారికి కలిగిన అనుభవం ఇలా ఉంది. శ్రీ స్వామివారి మాట జవదాటకుండా వారు అర్ధరాత్రి వేళ వర్షంలో నెత్తిని గుడ్డ కప్పుకొని ఊరు బయలుదేరారు. తలుపూరు గ్రామ పొలిమేర దాకా వారికి అంతా తెలుస్తూనే ఉంది. ఆ తర్వాత వారికి ఎక్కడున్నానో ఏం చేస్తున్నారో కూడా అతనికి ఏమీ తెలియలేదు. ఏ దోవన వెళ్ళారో, కల్లేరులో నీరు ఎంత లోతున్నదో కూడా వెంక వెంకటరామరెడ్డి గారికి తెలియలేదు. ఆయనకి తెలివి వచ్చేటప్పటికి వాకిట్లో వారి ఊరి ఆంబోతు రంకె వేయడంతో వారికి తెలివి వచ్చింది. అప్పుడు అతనికి తెలిసింది అతను ఊరు నే ఊరు చేరినట్టు వా అది అది వారి ఇంటి గడపని రంకె వేసింది వా వారి ఊరి ఆంబోతని వారికి అర్థమైంది. అదొక చిత్రమైన అనుభూతి. వర్షాకాలంలో నిండుగా ప్రవహిస్తున్న పదిహేను అడుగుల లోతు కల్లేరును ఒళ్ళు తెలియని స్థితిలో స్వామివారు దాటించి ఇల్లు చేర్చారు. ఆ మహనీయుని దివ్యశక్తి కొనియాడడానికి వెయ్యి శిరస్సులు ఆదిశేషుగైనా తరం కాదు కదా. Omnarayana Adinarayana.